పట్టుకుంటే 10 లక్షలు. ఏందబ్బా అయినా రాచమల్లు పట్టుకుంటే 10 లక్షలు అనుకుంటున్నారా? ఈ రాష్ట్రంలో అసలేదో నకిలీ ఏదో పట్టుకుంటే 10 లక్షలు. ఇది నకిలీనా అసలా? పట్టుకుంటే 10 లక్షలు. సుమో అంట ఇది, సుమో పట్టుకుంటే 10 లక్షలు. ఇది నకిలీనా ఒరిజినలా? ఇది కూడా అంతే. ఓఏబి 130 రూపాయలు, పేదవాళ్ళు తాగుతారు. ఇది 99 రూపాయలు, సుమో పేదవాళ్ళు తాగుతారు. ఇది పేదవాళ్ళు తాగేదే 99 రూపాయలు షార్ట్. ఇది పేదవాళ్ళు తాగేదే కేరళ మాల్ట్ 99 రూపాయలు. ఇది పేదవాళ్ళు తాగే బిన్నీస్. ఇవన్నీ కూడా ఒరిజినల్ ఏదో నకిలీ ఏదో పట్టుకోవాలా, 10 లక్షలు ఇస్తాం.